ఎర్రాజు వార్డు మెంబర్ కూడా గెలవలేని దద్దమ్మకి ఈరోజు రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయించిన నాటి నుంచి రాష్ట్రంలో హిందువుల మీద భయంకరంగా దాడులు పెరిగిపోయాయి. ఈ ఈర్రాజు అండ చూసుకొని 420 గాడు రాష్ట్రంలో హిందువుల మీద భయంకరమైన దాడులు చేస్తున్నారు. హిందువుల మీద దాడులు, హిందూ దేవాలయాల మీద దాడులు, హిందూ దేవాలయాలకి 420 పార్టీ రంగులు, అదేవిధంగా హిందువులని మాస్గా క్రిస్టియన్లో కన్వర్ట్ చేయడం చేస్తున్నా సరే, ఇన్ని అరాచకాలు జరుగుతున్నా సరే, ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను, హిందువులంటే నాకు ఎనలేని అభిమానం అని చెప్పుకునే ఎర్రాజు ఈ రోజు వరకు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అరాచకాలని ప్రశ్నించే సాహసం చేయలేకపోయిన దద్దమ్మగా దేశ చరిత్రలో, రాష్ట్ర చరిత్రలో మిగిలిపోతాడు. ఈయన గారు అండ చూసుకొని 420 గారు హిందువుల మీద భయంకరంగా దాడి చేస్తున్న సంగతి అందరికీ తెలుసు. హిందూ దేవాలయ అన్యమతస్తులు భయంకరంగా పెరిగిపోయారు. ఈ అన్యమతస్తులు పెరిగిపోవడం వల్లే మన రాష్ట్రానికి శని బట్టి హిందూ దేవాలయాల్లో పురాతన గా ఉన్న గజస్తంభాలు కూడా కూలిపోతున్నాయి. అంటే ఆఖరికి మొన్న కనకదుర్గమ్మ దేవాలయాల్లో కూడా కొండ చర్యలు ఇరుగుపడ్డాయి. అంటే ఎన్నో కొన్ని వందల ఏళ్ల సంవత్సరాల కొండ చర్యలు ఈ రోజు ఇరుగుపడ్డాయంటే దాని సంకేతం ఏంటో ఒకసారి ప్రజలందరూ ఆలోచన చేయాలి. నిన్న మొన్న ఎర్రాజు గారు ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడాడు అంటే, ఈ ముస్లిం సోదరులని ముఖ్యమంత్రి గారు చనిపోమన్నారా, ప్రభుత్వం ఏమన్నా చనిపోమందా అని అంటున్నావు. అరే నీకు అసలుకి ఏమన్నా బుద్ధి, సిగ్గు, శరణ్, లజ్జ, మానవత ఏమైనా ఉందా అసలుకి? నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా? మాట్లాడుతాను రాకపోతే స్క్రిప్ట్ రాసుకోరా, ఏం మాట్లాడతావు కూడా తెలీదు. అందుకనే ఒక వార్డు మెంబర్గా ప్రజలు ఓట్లేసి గెలిపిస్తే మనం ఎక్కడి నుంచి వచ్చామని తెలుస్తుంది. ఎవరో వేసిన ముష్టితో MLC అయ్యి మళ్ళీ ఎవరో వేసిన ముష్టితో నీ పార్టీకి అధ్యక్షుడయ్యావు కాబట్టి ప్రజల మనోభావాలు నీకు అర్థం కావు. అదేవిధంగా ఈరోజు ముస్లిం సోదరులకి వాళ్ళ ఆత్మాభిమానం దెబ్బతిందని చెప్పేసి ఒక కానిస్టేబుల్ వెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆవిడ్ని, వాళ్ళ 10 ఏళ్ల వయసున్న కూతుర్ని రేప్ చేస్తామంటే ఎవడు బతుకుంటాడు? నీకు సిగ్గు శరం లజ్జామానవతం లేదేమో. ఆత్మగౌరవం ఎవడైనా సరే ఇలాంటి మాటలు కానీ ఇలాంటి చేష్టలు కానీ ఎవడు భరించలేడు. నువ్వు ఆ ముస్లిం సోదరుల కుటుంబానికి సంతాపం తెలపాల్సింది పోయి ఎంత నీచాతి నీచంగా మాట్లాడావో మన రాష్ట్ర సమాజం మొత్తం చూసింది. ఈరోజు నువ్వు రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాల్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించకుండా ప్రతిపక్ష పార్టీని ప్రశ్నిస్తున్నావంటే నీ అంత ఇమ్మెచ్యూర్డ్ రాజకీయ నాయకుడు బహుశా దేశ చరిత్రలో ఎవరూ చూసి ఉండకపోవచ్చు. ఒక రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా నువ్వు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ప్రతిపక్ష పార్టీలను ప్రశ్నిస్తావేంటి? ప్రతిపక్ష పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి లేకపోతే 420 ముఖ్యమంత్రి? నువ్వు నీ మనసులో ఎవడు ముఖ్యమంత్రో క్లారిటీ చేయ ఫస్ట్. రాష్ట్ర ప్రజలందరూ నీ చిల్లరేషాలన్నీ గమనిస్తున్నారు. స్క్రిప్ట్ సరిగ్గా రాసుకో. ఎంతసేపు ప్రతిపక్ష పార్టీలను దూషించడం కాదు, రాష్ట్రంలో అరాచకాలు జరుగుతున్నాయి, రాష్ట్రంలో హిందూ దేవాలయం మీద అరాచకాలు జరుగుతున్నాయి. నువ్వు ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ అంటుంటావు కదా, ఆర్ఎస్ఎస్ అంటే ఏంటి? హిందూ ధర్మాన్ని కాపాడటం. మరి హిందూ ధర్మాన్ని రాష్ట్రంలో భయంకరంగా అన్యాయం చేస్తా, అన్యాయంగా కూల్చివేస్తుంటే, అనగదొక్కేస్తుంటే నువ్వు ఏం పీకుతున్నావు? నువ్వు ఏం మాట్లాడకుండా ఎందుకు వదిలేస్తున్నావు? ఇదా నీ నాయకత్వం అంటే ఇదా? రాష్ట్ర ప్రజలందరూ ఒక్కసారి నువ్వు సెక్యూరిటీ తీసి పక్కకు వస్తే కనుక నీకు సరైన బుద్ధి చెప్తారు ఇర్రాజుగా.